అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, మీ ఉద్యోగం ఎలా ఉంటుంది, చేసే పని అంతా సవ్యంగా జరుగుతుందా, మధ్యలో ఏమైనా ఆటంకాలు ఉంటాయా, పురోగతి ఎలా ఉంటుంది, ధన ధాన్యాభివృద్ధి ఉంటుందా, పదవి ఉన్నత ఉంటుందా, ఏ పని చేస్తే సంతోషంగా ఉంటాము, ఏ జీవనము చక్కగా ఉంటుంది, మా యొక్క దశ అంతర్దశలు ఏమి నడుస్తున్నాయి, ప్రస్తుతము గోచారరీత్యా గ్రహ బలాలు ఎలా ఉన్నాయి, జన్మ జాతక చక్ర రీత్యా గ్రహ బలాలు ఎలా ఉన్నాయి, ఆరోగ్య స్థానం ఎలా ఉన్నది, కళత్ర స్థానం ఎలా ఉన్నది, ధనస్థానం ఎలా ఉన్నది, కుటుంబ స్థానం ఎలా ఉన్నది, ఇలా ఏ ఒక్క విషయం గురించి అయినా కానీ మీరు మీ జన్మ జాతక చక్రం ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి సందేహము అంటే జాతక పరంగా ఎటువంటి సందేహం ఉన్నా మమ్ములను ఒకసారి సంప్రదిస్తే మీకు కలుగుతున్నటువంటి అనేక రకాల సందేహాలకు చక్కటి సమాధానం దొరకడానికి అవకాశం ఉంటుంది. జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 సంప్రదించండి.